హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీని రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా, ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది అయినా సరే ఈజీగా చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా త్వరగా అయిపోతుంది. బిర్యానీ చేయాలంటే ఓహో చాలా లాంగ్ ప్రాసెస్ అనుకుంటారు, అలా ఏమీ కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ లేకపోయినా సరే రైస్ కుక్కర్లో చేయొచ్చు. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ముందుగా అయితే ఈ ఎగ్ బిర్యానీ కోసం ఎగ్స్ని అయితే ఉడికించుకొని తీసుకోండి. మీ ఇష్టం అండి, మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఒక 5 ఎగ్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను, పొట్టు తీసుకొని. చక్కగా వీటిని ఇలా హాఫ్కి కట్ చేసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ప్రిపేర్ చేస్తున్న బిర్యానీ ఒక 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్లో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి మరి కొంచెం నీళ్లు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ అవసరం లేదన్నావు కదక్క బ్యాచిలర్స్కి అంటారేమో, బ్రౌన్ ఆనియన్స్ మనకి బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, ఆల్రెడీ ఫ్రై చేసినవి. చక్కగా వాటిని తెచ్చుకొని వాడచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. బ్యాచిలర్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ని విడిగా తెచ్చుకొని వాడుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. చక్కగా ఇలా బ్రౌన్ ఆనియన్స్ అయితే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, వీటిలో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత బిర్యానీ మీద పైన వేసుకోవాలి కదా, అందుకోసం కొన్ని తీసుకున్నాను. తర్వాత ఈ మిగిలిన బ్రౌన్ ఆనియన్స్లో ఒక 4 లేదా 5 స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. 1.5 స్పూన్ దాకా కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ఏమో బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. అండ్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూన్ దాకా పసుపు, కొంచెం కొత్తిమీర, కాస్త పుదీనా, ఇలా ఇవన్నీ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్లో పెరుగు, మసాలాలు అన్నీ ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నిమ్మరసం వేయలేదేంటి అనుకోకండి, ఆల్రెడీ పెరుగులో కాస్తైనా పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు సరిపోతుంది. తర్వాత ఇందులో ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని ఒక 3 స్పూన్లు దాకా వేసుకున్నాను. ఈ ఆయిల్ మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
ఇలా ఆయిల్లో ఈ మసాలాలంతా బాగా కలిసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, హాఫ్ హాఫ్, వీటిని కూడా ఈ మసాలాలో వేసుకొని మసాలా మొత్తం ఈ ఎగ్ ముక్కలకి బాగా పట్టించాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను ఇందులోనే. ఇక ఈ మసాలా మొత్తం ఈ ఎగ్ ముక్కలకి బాగా పట్టించండి. ఇలా ఈ ఎగ్స్ అన్నింటికి మసాలా బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసి మ్యారినేట్ చేసుకున్నారంటే ఎగ్స్కి మసాలా ఫ్లేవర్ బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక మొత్తం ఎగ్స్ కన్నింటికి ఈ మసాలా అయితే పట్టించేసాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఈ హాఫ్ అన్ అవర్లో మనం రైస్ని అయితే బాయిల్ చేసుకోవచ్చు. చక్కగా ఒక 6 గ్లాసుల దాకా నీళ్లు తీసుకోండి. ఇందులో బిర్యానీ మసాలాలన్నీ వేసుకోండి. చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. చక్కగా ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉంటే షాజీరా వేసుకోండి. నా దగ్గర షాజీరా లేకపోతే నేను జీలకర్ర వేశాను. ఈ జీలకర్ర వేసి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక ఉడికి వచ్చేంత వరకు ఉడికించాలి. నీళ్లు మాత్రం బాగా ఉప్పుగా ఉండాలి, అప్పుడే మనకి రైస్కి బాగా ఉప్పు పడుతుంది. చక్కగా ఇలా రైస్ అంతా బాయిల్ అయ్యి ఒక 70% వరకు రైస్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఒక 70% రైస్ మనకి ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా పట్టుకుంటే మనకి విరిగిపోతుంది, కొంచెం హార్డ్గా ఉండి. అలా ఉంటే మనకి రైస్ ఒక 70 to 80% ఉడికినట్లే. అప్పుడు ఈ రైస్ మొత్తంలో వాటర్ అంతా తీసేసి ఒక జల్లెల్లోకి వడకట్టేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తాన్ని వాటర్ సపరేట్ చేసుకొని ఒక జల్లెడలోకి తీసుకొని కుక్కర్ గిన్నెలో కాస్త అడుగుపాటికి సరిపోయే విధంగా కొంచెం రైస్ అలా ఉంచుకున్నాను. చూసారు కదా, ఇలా అడుగు మొత్తం కవర్ చేసేయండి రైస్తో. తర్వాత మ్యారినేట్ చేసుకున్న ఎగ్ మసాలాలు ఉన్నాయి కదా, ఈ ఎగ్ మసాలా మొత్తం ఈ రైస్ మీద ఇలా సెట్ చేసుకోవాలి. ఒక 4 పీసెస్ ఎగ్స్ మాత్రం పక్కన పెట్టేసుకొని మిగిలిన మసాలాలు ఎగ్ అంతా దీని మీద ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పైన మరలా ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని మరొక లేయర్ కింద వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ కింద రైస్ ఉండాలి, తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న ఎగ్ మసాలాని వేసుకొని తర్వాత మరొక లేయర్ కింద రైస్ వేసుకొని రైస్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పైన మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కాస్త పుదీనా, మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మిగిలిన ఎగ్ మసాలాని ముక్కల్ని పెట్టేసుకొని పైన మరలా ఒక లేయర్ కింద రైస్ వేసుకొని పైన కొంచెం మరలా బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి దమ్ చేసుకున్నారంటే ఏదైనా బరువు పెట్టి చక్కగా రైస్ అంతా బాగా దమ్ అవుతుంది. రైస్ మనకి అడుగంటకుండా ఉండటం కోసం ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను నేను. మీరు మీ దగ్గర పాలు లేకపోతే రైస్ని బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొంచెం తీసి పెట్టుకొని వాటినైనా వేసుకోవచ్చు. ఇక మూత పెట్టేసి కుకింగ్లో పెట్టుకొని మూతకి హోల్ ఉంటే ఇలా కవర్ చేసి పైన ఏదైనా బరువు పెట్టేసేయండి. లోపల ఉడుకుతున్న స్టీమ్ అంతా బయటికి రాకుండా బాగా దమ్ అవుతుంది. చక్కగా ఇలా పెట్టేసుకొని కుకింగ్లో పెట్టుకున్నాం కదా, బటన్ అయితే పడిపోయింది, కీప్ వామ్లోకి వచ్చేసింది. ఇప్పుడు మూత ఓపెన్ చేశారంటే చక్కగా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దమ్ చేసింది, చాలా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో చిన్న మినీ ఫ్యామిలీకి ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ మంది వచ్చారంటే ఇలా కుక్కర్లో కాకుండా మీరు ఏదైనా పెద్ద కడాయిలో ప్రిపేర్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమీ లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. ఇప్పుడు నేను పైనుండి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఒకసారి కలిపిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. దీనిలోకి కాంబినేషన్గా ఏ నాన్ వెజ్ కర్రీ అయినా అద్దరిపోతుంది. ఏమీ లేకపోతే ఇలానే ఉత్తిగా తినేయచ్చు. లాస్ట్లో కొంచెం పెరుగు చట్నీతో సర్వ్ చేసుకొని అద్భుతంగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తిన్నవాళ్ళు ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఈ ఎగ్ బిర్యానీతో సర్వ్ చేసుకొని వేడివేడిగా ఒక పట్టు పట్టేశాను. చాలా బాగుందండి. రైస్ కుక్కర్లో చేసాం కాబట్టి అడుగు కూడా అంటదు. మసాలాలన్నీ రైస్కి బాగా పట్టి ఎగ్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ ఎగ్ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. నాన్ వెజ్ లవర్స్కి, ఎగ్ లవర్స్కి ఈ ఎగ్ బిర్యానీని షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye bye.